Honda X-ADV. Honda Motorcycles and Scooters India తాజాగా భారత మార్కెట్లో తన మ్యాక్సీ స్కూటర్ X-ADVని లాంచ్ చేస్తుంది. ఇది ఒక అడ్వెంచర్ మోటార్ సైకిల్ శైలిని, మ్యాక్సీ స్కూటర్ సౌలభ్యాన్ని మిళితం చేస్తూ రూపొందించబడింది. ప్రస్తుతం ఈ స్కూటర్కి సంబంధించి హోండా బిగ్ వింగ్ డీలర్షిప్లలో బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. అయితే డెలివరీస్ మాత్రం జూన్ నుంచి ప్రారంభం కానున్నాయి. హోండా X-ADVలో 745 CC liquid cooled SOHC 8 valve parallel twin engine ఉంటుంది. ఇది 6750 RPM వద్ద 57 HP శక్తిని, అలాగే 4750 RPM వద్ద 69 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది పవర్, పనితీరు పరంగా క్లాస్లో బెస్ట్ అని చెప్పవచ్చు. ఇక డిజైన్ హార్డ్వేర్ని చూస్తే X-ADVను పూర్తిగా అడ్వెంచర్ రైడింగ్కు అనుగుణంగా రూపొందించారు. ట్యూబులర్ స్టీల్ ఫ్రేమ్ మీద నిలబడి ఉండే ఈ స్కూటర్లో డ్యూయల్ LED హెడ్లైట్లు, డే టైం రన్నింగ్ లైట్లు ఉన్నాయి. ఇక స్కూటర్ ముందు వైపు 17 అంగుళాల చక్రం, వెనక 15 అంగుళాల స్పోక్ వీల్ ఉంటుంది. సస్పెన్షన్ కోసం 41 mm USD ఫోర్కులు ముందు వైపు, ప్రీలోడ్ అడ్జస్టబుల్ మోనోషాక్ వెనక వైపు ఉన్నాయి. బ్రేకింగ్ పరంగా చూస్తే ముందు dual radial mount 4 piston కాలిపర్లు, 296 mm డిస్కులు, ఇక వెనక వైపు సింగిల్ పిస్టన్ కాలిపర్తో 240 mm డిస్క్ ఉంటుంది. ఇక ఫీచర్స్ చూస్తే హోండా X-ADVలో అనేక ఆధునిక ఫీచర్స్ ఉన్నాయి. ఇందులో USB Type-C charging port, 5 అంగుళాల full colour TFT display, Honda Road Sync app సపోర్ట్లో భాగంగా calls, SMS alerts, turn by turn navigation, music, voice commands ఉన్నాయి. అలాగే ride by wire technology, standard, sport, rain, gravel లాంటి 4 రైడింగ్ మోడ్లు అందుబాటులో ఉంటాయి. ఇంకా రోడ్డు పరిస్థితులకు అనుగుణంగా traction control, cruise control system అందుబాటులో ఉన్నాయి. ఇక ధర కనుక చూస్తే Honda X-ADV 11.90 లక్షలు షోరూమ్ ధరకు లాంచ్ అయింది. డెలివరీలు జూన్ 2025 నుండి ప్రారంభం కానున్నాయి. అలాగే ప్రీ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మొత్తంగా అడ్వెంచర్ శైలిని ప్రేమించే స్కూటర్ రైడర్లకు Honda X-ADV ఒక పర్ఫెక్ట్ చాయిస్. అధునాతన ఫీచర్స్, శక్తివంతమైన ఇంజిన్, ఆకర్షణీయమైన డిజైన్ కలబోతతో ఇది మార్కెట్లో ప్రత్యేక స్థానాన్ని సాధించగలదు.